అమ్మ కోసం ప్రోగ్రామ్. సో దీన్నే అమ్మ కోసం పథకం అని చెప్పేసి అంటారు. సో ఇది కూడా కొత్తగా వచ్చినటువంటి పథకమే. అమ్మ కోసం ప్రోగ్రామ్ అనేది ఎవరి కోసము అని అంటే to support the new mothers. New mothers అంటే మొదటిసారిగా ప్రసవించేటటువంటి మహిళల కోసం దీన్ని తీసుకొచ్చారు. సో మొదటిసారి ప్రసవించే మొదటిసారి ప్రసవించే మహిళల కోసం ప్రసవించే మహిళల కోసం మహిళల కోసం ఈ అమ్మ కోసం అనేటటువంటి ప్రోగ్రామ్ను తీసుకొచ్చారు. సో నార్మల్గా ప్రసవించిన తర్వాత రకరకాల అనారోగ్య సమస్యలు వస్తాయి, వాళ్ళు హైజీన్ని మెయింటైన్ చేయాల్సినటువంటి ఆస్కారం ఉంటుంది. కాబట్టి అప్ టు వన్ ఇయర్ వరకు వాళ్ళను సంరక్షించాలి అనేటటువంటి ఉద్దేశంతో వివిధ ఆరోగ్య సంరక్షణ సేవలను ఈ మొదటిసారి ప్రసవించినటువంటి మహిళలకు అందించాలనేటటువంటి ఉద్దేశంతో ఈ అమ్మ కోసం అనేటటువంటి ప్రోగ్రామ్ని తీసుకొచ్చారు. ఈ programme March eleven two thousand twenty fourth రోజు ప్రారంభించబడింది. ఎప్పుడు ప్రారంభించబడింది? March eleven two thousand twenty four. So బిడ్డను ప్రసవించినటువంటి ఒక సంవత్సరం పాటు స్త్రీల యొక్క మానసిక ఆరోగ్యం, అంటురోగ సమస్యల వంటి వివిధ ఆరోగ్య పారామితులపైన దృష్టి కేంద్రీకరించి వాటిపైన ఎలాంటి సమస్యలు వచ్చినా కూడా రిజాల్వ్ అయ్యేటటువంటి విధంగా ఈ పథకం అనేది మరి ప్రారంభించారు. సో ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలలో, ప్రైమరీ హెల్త్ కేర్ సెంటర్స్లలో ఒక రోజును ఈ పర్టికులర్ మహిళల కోసము, తల్లుల కోసం అంకితం చేయడం అనేది జరిగింది. సో మెంటల్ హెల్త్ కానీ, ఇన్ఫెక్షన్స్ కానీ, మరియు అదర్ కాంప్లికేషన్స్ ఏవైతే ఉంటాయో పోస్ట్ చైల్డ్ బర్త్ తర్వాత, అంటే ప్రసవించిన తర్వాత ఉండేటటువంటి ఈ మెంటల్ ఇల్నెస్ కానీ, తర్వాత అదర్ కాంప్లికేషన్స్ ఏవైతే ఉంటాయో వాటన్నిటి నుండి కాపాడడానికి కనీసం వారంలో ఒక రోజును మహిళల కోసం కేటాయించేటటువంటి పథకమే ప్రైమరీ హెల్త్ కేర్ సెంటర్స్లలో ఒకరోజు ఈ మహిళల కోసం కేటాయించేటటువంటి పథకమే అమ్మ కోసం పథకం, గుర్తుపెట్టుకోండి. Okay, so this is also most important scheme. So దేశంలోనే ఇలాంటి పథకాన్ని తీసుకురావడం అనేది మొదటి పథకం. సో దీన్ని నేషనల్ హెల్త్ మిషన్లో భాగంగా మన తెలంగాణ రాష్ట్రంలో ఈ పర్టికులర్ పథకాన్ని అమలు చేయడం అనేది జరుగుతుంది. Okay, next white paper on states finance, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి పైన శ్వేతపత్రం. ఈ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి పైన శ్వేతపత్రం పైన నేను ఆల్రెడీ మూడు వీడియోస్ చేయడం జరిగింది. సో మన కోర్సులో అప్లోడ్ చేశాను, యూట్యూబ్లో కూడా అప్లోడ్ చేశాను. దీనికి సంబంధించినటువంటి నోట్స్ సో చాప్టర్ వైజ్గా కూడా నేను నోట్స్ కూడా ఇవ్వడం అనేది జరిగింది. సో ఆ నోట్స్ ఒక్కసారి చదవండి. యూట్యూబ్లో కానీ మన కోర్సులో కానీ తెలంగాణ వైట్ పేపర్ మీద నేను వీడియోస్ అప్లోడ్ చేశాను. అది మొత్తాన్ని కూడా మీరు ఒకసారి చూస్తే దాంట్లో ఉన్నటువంటి ప్రతి టెక్నికల్ అంశం మీద మనం చాలా ఆర్గనైజ్డ్గా డిస్కషన్ చేసినాం కాబట్టి అది మీరు ఒకసారి చూడాల్సిందిగా మనవి. తర్వాత T safe for safety of women, most important రీసెంట్గా వచ్చినటువంటి ఇంకొక ముఖ్యమైనటువంటి యాప్ ఏంటి అంటే టీ సేఫ్. ఇది మహిళల యొక్క భద్రత కోసం దీన్ని తీసుకొచ్చారు. మహిళా భద్రత కోసం ఈ పర్టికులర్ పథకాన్ని తీసుకొచ్చారు. ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ నేను చూపిస్తున్నటువంటి లోగో ఏదైతే ఉంటుందో ఇదే టీ సేఫ్ యాప్. ఏంటిది అంటే first ride monitoring service by police. First ride monitoring service అంటే ఇప్పుడు ఎవరైనా మహిళలు ఒక క్యాబ్ బుక్ చేసుకొని, ఓకే క్యాబ్ బుక్ చేసుకొని ప్రయాణిస్తున్నటువంటి సందర్భంలో వాళ్లకు కొన్ని సమస్యలు వస్తాయి. మరి ఆ సమస్యల్ని ఇమీడియట్గా అడ్రస్ చేయాలి అని అంటే ఏదో ఒక ప్రోగ్రాం ఉండాలి అనేటటువంటి ఉద్దేశంతో ఈ టీ సేఫ్ అనేటటువంటి ప్రోగ్రామ్ను తీసుకురావడం అనేది జరిగింది. సో మీరు ఈ టీ సేఫ్ యాప్లో కనుక రిజిస్టర్ అయితే మీరు రైడ్ స్టార్ట్ అయిన వెంబడే మీరు దాంట్లో ఎస్ఓఎస్ బటన్ ఉంటుంది, లైవ్ ట్రాకింగ్ బటన్ ఉంటుంది. కాబట్టి వాటిని కనుక ప్రెస్ చేస్తే ఇమీడియట్గా పోలీసులు మీ ముందుకు వచ్చి వాలడం అనేది జరుగుతుంది. సో దీని ద్వారా డిజిటల్ ఇంక్లూజివిటీని, అంటే మహిళలకు ఈ డిజిటల్ సమ్మిళితత్వాన్ని దగ్గరికి తీసుకురావాలి. దాంతో పాటుగా రెండు అంశాలు దీంట్లో మిళితమై ఉంటుంది. ఒకటి ఎమర్జెన్సీ రెస్పాన్స్ అనేది ఒకటి ఉంటుంది. దాంతో పాటుగా వాళ్ళకు న్యాయ సేవలు అందించడానికి ఎన్ఫోర్స్మెంట్, లా ఎన్ఫోర్స్మెంట్ కూడా ఉంటుంది. ఈ రెండు కలిపి ఉన్నటువంటి ఒక మహిళల భద్రత కోసం తీసుకొచ్చినటువంటి యాపే టీ సేఫ్ అనేటటువంటి యాప్. సో దీని యొక్క ప్రొసీజర్ ఎట్లుంటుంది అని అంటే మీరు ఎక్కడి నుండి అయినా సరే వంద లేదా నూట పన్నెండు అనేటటువంటి నంబర్కి కనుక డయల్ చేస్తే ఎక్కడి నుండి త్రూ టీ సేఫ్ యాప్ నుండి కనుక డయల్ చేస్తే దాంట్లో నంబర్ ఎయిట్ ఉంటుంది. సో దాన్ని నొక్కితే డైరెక్ట్గా ఇది వంద లేదా నూట పన్నెండుకి పోతుంది. సో దాని ద్వారా ఇమీడియట్గా మీకు ఒక పెట్రోల్ వెహికల్ వస్తుంది, బ్లూ కోల్ట్ వెహికల్స్ అని చెప్పేసి అంటారు. విత్ ఇన్ మినిట్స్లో మీరు ఎక్కడైతే ఉంటారో అక్కడ మీ లైవ్ లొకేషన్ను ట్రాక్ చేస్తూ ఆ వెహికల్ రావడం అనేది జరుగుతుంది. సో ఎవరైతే డేంజర్లో ఉన్నారో వాళ్ళు తమ లైవ్ లొకేషన్ను షేర్ చేయడం షేర్ చేయడం ద్వారా అక్కడికే పోలీసులు రావడం అనేది జరుగుతుంది. తద్వారా మహిళలు ఈ లైంగిక వేధింపులకు గురి కాకుండా, రేపులకు గురి కాకుండా ఇమీడియట్ రెస్పాన్స్ ఇవ్వడానికి ఈ టీ సేఫ్ అనేటటువంటి యాప్ పనిచేస్తుంది. సో ట్రావెల్ చేసేటటువంటి ప్రతి ప్యాసింజర్ని కూడా ఈ టీ సేఫ్ యాప్ మానిటర్ చేయడం అనేది జరుగుతుంది. సో దీన్ని ఎవరు డెవలప్ చేశారు అంటే తెలంగాణ రాష్ట్రంలో ఉమెన్ సేఫ్టీ వింగ్ అని ఉంటుంది. సో ఆ ఉమెన్ సేఫ్టీ వింగ్ దీన్ని డై తయారు చేయడం అనేది జరిగింది. సో ఓకే, సో ఇంకా టీ సేఫ్ వెబ్ పేజ్ కూడా ఉంటుంది, not just app, web page కూడా దీనికి అటాచ్ అయి ఉంటుంది. సో ముఖ్యంగా నైట్ టైంలో ఈ IT ఉద్యోగులు ఎవరైతే ఉంటారో వాళ్ళు నైట్ టైంలో ప్రయాణం చేయాల్సి ఉంటుంది కాబట్టి ముఖ్యంగా వాళ్ళ భద్రత కోసం దీన్ని తీసుకురావడం అనేది జరిగింది. ఓకే, దాని తర్వాత ఆల్ మొబైల్ ఫోన్స్లలో ఇది పనిచేస్తుంది. సో రైడ్ డీవియేషన్ కూడా ఇది డిటెక్ట్ చేస్తుంది. ఇప్పుడు మీరు ఎక్కడైతే రైడ్ బుక్ చేశారో వాళ్ళు ఒకవేళ డీవియేట్ అవుతుంటే ఇమీడియట్గా దాన్ని డిటెక్ట్ చేసి పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం అనేది జరుగుతుంది. సో ఎస్ఓఎస్ ఫీచర్ను కనుక క్లిక్ చేస్తే ఇమీడియట్గా పోలీసులు రావడం అనేది జరుగుతుంది. So services can be used irrespective of the gender. Okay, ఇది కేవలం మహిళల కోసం మాత్రమే కాకుండా మామూలుగా మహిళలే ఈ పర్టికులర్ పథకాన్ని ఎక్కువ యూజ్ చేస్తారు, కానీ ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ జెండర్లో కూడా దీన్ని వాడచ్చు. ఎవరైనా కూడా ఈ పర్టికులర్ సర్వీసెస్ని వాడడానికి ఆస్కారం అనేది ఉన్నది. ఇది టీ సేఫ్ యాప్. తర్వాత తెలంగాణ రాష్ట్రంలో వచ్చినటువంటి ఇంకొక ముఖ్యమైనటువంటి స్కీమ్ ఏంటి అంటే తెలంగాణ మహిళా శక్తి స్కీమ్. తెలంగాణ మహిళా శక్తి స్కీమ్, తెలంగాణ మహిళా శక్తి పథకం. సో తెలంగాణ మహిళా శక్తి పథకం అనేది సీఎం రేవంత్ రెడ్డి గారు దీన్ని లాంచ్ చేశారు. ఎప్పుడు లాంచ్ చేశారు? ట్వెల్త్ మార్చ్ రోజు పరేడ్ గ్రౌండ్స్ సికింద్రాబాద్లో దీన్ని లాంచ్ చేయడం అనేది జరిగింది. ఏంటి పర్టికులర్ పథకం అంటే ఎస్ఎస్జీస్ అంటే సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్, మహిళా స్వయం సహాయక సంఘాలు ఏవైతే ఉంటాయో ఇప్పుడు ప్రస్తుతం అరవై ఐదు లక్షల మహిళా సహాయక సంఘాలు ఉంటే ఇప్పుడు వీటిని వన్ క్రోర్కి పెంచాలి అని చెప్పేసి తద్వారా మహిళల్ని కోటీశ్వరులను చేయాలి అనేటటువంటి ఉద్దేశంతో తెలంగాణ మహిళా శక్తి అనేటటువంటి ప్రోగ్రామ్ని లాంచ్ చేయడం అనేది జరిగింది. దాంతోపాటుగా one lakh crores interest free loans, వడ్డీ లేని రుణాలను కూడా ఇవ్వాలి అని చెప్పేసి మరి సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ను పెంచడానికి వాళ్ళ యొక్క సాధికారత కోసము, దాంతోపాటుగా స్త్రీనిధి ఇనిషియేటివ్స్ ద్వారా వడ్డీ లేని రుణాలు అందించాలి అని చెప్పేసి దీన్ని తీసుకురావడం అనేది జరిగింది. దాంతోపాటుగా మనకు నైట్ బజార్స్, శిల్పారామంలో నైట్ బజార్ ఉంటుంది, దాంట్లో నూట పంతొమ్మిది స్టాల్స్ను ఈ ఎస్ఎస్జీస్కి ఇవ్వాలి అని చెప్పేసి కూడా గవర్నమెంట్ నిర్ణయించడం అనేది జరిగింది. సో ఇది మనకు తెలంగాణ మహిళా శక్తి స్కీమ్కి సంబంధించినటువంటి అంశం. ఇది ఎస్ఎస్జీల యొక్క సంఖ్యను పెంచడానికి, వడ్డీ లేని రుణాలను అందించడానికి ఈ పర్టికులర్ పథకాన్ని తీసుకొచ్చారు. తద్వారా మహిళలను కోటీశ్వరులను చేయాలి అనే ఉద్దేశంతో. తర్వాత ముఖ్యమైనటువంటి పథకం ఏంటి అని అంటే అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీలు.
సో ఈ అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీలు అంటే ఏంటి అంటే, అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీలను పద్నాలుగు మార్చి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్త్ రోజు ఆల్ గవర్నమెంట్ స్కూల్స్లలో ఒక కమిటీని వేయాలి. ఏంటి ఆ కమిటీ అని అంటే, నార్మల్గా ఇంతకుముందు పాఠశాల విద్యా కమిటీలు ఉండేటివి కదా, వాటిని ఇప్పుడు అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీలు అంటున్నాం. ఎందుకు? దీనికి ఉమెన్ ప్రెసిడెంట్ ఉంటుంది. ఓకే, దాని తర్వాత హెచ్ఎం కానీ ప్రిన్సిపల్ కానీ ఉంటాడు కదా స్కూల్కి. సో ఆ హెచ్ఎం కానీ ప్రిన్సిపల్ కానీ ఆ కమిటీకి కన్వీనర్గా ఉండడం అనేది జరుగుతుంది. ఆ పాఠశాలలో జరగాల్సినటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్స్ గురించి కానీ, ఆ పాఠశాల విద్యార్థులకు రావాల్సినటువంటి యూనిఫామ్స్ గురించి కానీ, ఇంకా ఇతరత్ర డెవలప్మెంటల్ యాక్టివిటీస్ గురించి ఈ అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీలు పనిచేస్తాయి. ముఖ్యంగా స్కూల్ లెవెల్లో ఈ ఎస్ఎస్జీలు, సో మనకు స్వయం సహాయక బృందాల నుండి ఈ కమిటీలను ఏర్పాటు చేయడం అనేది జరుగుతుంది. సో విలేజ్ లెవెల్లో కానీ లేదా ఏరియా లెవెల్లో కానీ మరి ఈ ఎస్ఎస్జీల నుండి ఎన్నుకోబడి తీసుకోబడినటువంటి ఉమెన్ చైర్పర్సన్గా చేయడం అనేది జరుగుతుంది. హెడ్ మాస్టర్ వచ్చేసి కన్వీనర్గా ఉంటారు. దాంతోపాటుగా ఈ కమిటీ ఏం చేస్తుంది ముఖ్యంగా అంటే యూనిఫామ్స్ను కుట్టించేటటువంటి బాధ్యతను తీసుకుంటుంది. అవసరం అనుకుంటే ఆ యూనిఫామ్స్ కుట్టేటటువంటి బాధ్యతను స్వయం సహాయ సంఘాలకు ఇవ్వడం అనేది జరుగుతుంది. తర్వాత మిడ్ డే మీల్స్ పర్యవేక్షణ చేస్తారు వీళ్ళు. దాంతోపాటుగా implementation of works related to basic amenities, toilets కట్టించడం కానీ, ఫ్యాన్లు రూపొంది ఫ్యాన్లు ఫిట్ చేయడం కానీ ఇట్లాంటివన్నీ కూడా. అండ్ దాంతోపాటుగా స్కూల్ లెవెల్లో ఉండేటటువంటి రకరకాల యాక్టివిటీస్లను వీళ్ళు మానిటర్ చేయడానికి ఈ అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీలు ఉపయోగపడతాయని చెప్పేసి చెప్పొచ్చు. Okay, so this is another initiative taken as part of the women empowerment అని చెప్పేసి చెప్పొచ్చు. ఓకే, సో దాని తర్వాత సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్కి ఇంకొక పథకాన్ని తీసుకొచ్చి ఏంటి అని అంటే పది లక్షల రూపాయల ఇన్సూరెన్స్, యాక్సిడెంట్ ఇన్సూరెన్స్. అంటే ఎవరైనా ప్రమాదవశత్తు ఈ సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్లో నుండి కనుక మరణిస్తే వాళ్ళ కుటుంబ సభ్యులకు ఆర్థిక సాంత్వన కలిగించేటటువంటి విధంగా పది లక్షల రూపాయల హెల్త్ కవరేజ్ని కూడా ఈ ఎస్ఎస్జీస్కి ఇవ్వడం అనేది జరిగింది. సో దీన్నే గ్రూప్ యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్ స్కీమ్ అని చెప్పేసి అంటారు. దాదాపుగా అరవై నాలుగు పాయింట్ మూడు ఐదు లక్షల మెంబర్స్కి ఈ హెల్త్ ఇన్సూరెన్స్ స్కీమ్ అనేది వర్తిస్తుంది. సో ఎప్పుడైనా యాక్సిడెంటల్ డెత్ కనుక జరిగితే ఈ పది లక్షల రూపాయలను వాళ్ళ కుటుంబ సభ్యులకు అందించడం అనేది జరుగుతుంది. So the Streenidhi cooperative federation దీనికి సంబంధించినటువంటి ఇంప్లిమెంటేషన్ గైడ్ లైన్స్ను ప్రిపేర్ చేయమని చెప్పేసి ప్రభుత్వం ఆదేశించింది. ఇంకా స్పష్టమైనటువంటి గైడ్ లైన్స్ ఈ పర్టికులర్ పథకం కింద రావాల్సినటువంటి ఆస్కారం అనేది ఉన్నది. సో నార్మల్గా మహిళల కోసం ఒకటి మనం టీ సేఫ్ పథకాన్ని చూసినాం, దాని తర్వాత మహిళా శక్తి పథకాన్ని చూసినాం, గ్రూప్ ఇన్సూరెన్స్ పథకాన్ని చూసినాం. దాంతోపాటుగా అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీలలో మహిళలకు అత్యధిక ప్రాధాన్యత ఇవ్వడాన్ని కూడా చూసినాం. ఇది మహిళలకు సంబంధించి రీసెంట్గా వచ్చినటువంటి ఇనిషియేటివ్స్. దాని తర్వాత మనం రెగ్యులర్గా వింటున్నటువంటి ఇంకొక ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ ఏంటంటే కేసీఆర్ ప్రభుత్వం నిర్మించినటువంటి ఈ కాళేశ్వరం ప్రాజెక్ట్ ఏదైతుందో, నేను లోతుల్లోకి వెళ్ళట్లేదు, లోతుల్లోకి వెళ్తే మనం ఈ కరెంట్ అఫైర్స్ని కంప్లీట్ చేయడం కష్టం. As part of the Telangana economy's concern మనం ఒక్కొక్క అంశాన్ని డీటెయిల్గా డిస్కస్ చేస్తాం. బట్ ఇక్కడ మీకు గ్రూప్ వన్ ప్రిలిమినరీ కోసం కానీ, తర్వాత గ్రూప్ టూ ప్రిలిమినరీ కోసం కానీ, గ్రూప్ టూ ప్రిలిమినరీ అంటే జనరల్ స్టడీస్ కోసం కానీ ఒక ఖచ్చితంగా క్వశ్చన్ వస్తే ఆన్సర్ చేసేటటువంటి విధంగా మాత్రమే మనం చర్చిస్తున్నాం. కాళేశ్వరం ప్రాజెక్టు కేసీఆర్ గారు నిర్మించిన తర్వాత మరి ఒక మూడు బ్యారేజెస్ ముఖ్యమైన బ్యారేజెస్గా గుర్తించడం జరిగింది. ఒకటి అన్నారం బ్యారేజ్, తర్వాత మేడిగడ్డ బ్యారేజ్, దాని తర్వాత సుందిల్ల బ్యారేజ్. సో మేడిగడ్డ, అన్నారం, సుందిల్ల, దాని తర్వాత మళ్ళీ శ్రీపాద ఎల్లంపల్లి వరకు పోతాయి నీళ్ళు. సో ఈ మేడిగడ్డ దగ్గర కొంత పిల్లర్స్కి క్రాక్ రావడంతో తీవ్రమైనటువంటి దుమారం రేగింది. సో దాంతో మరి నిజంగా ఈ డ్యామ్ సేఫ్టీ పైన, దాంతోపాటుగా ఈ ప్రాజెక్ట్ పైన చేసినటువంటి ఖర్చు పైన, ఈ ప్రాజెక్టు పైన ఒక న్యాయ విచారణ జరపాలి అనేటటువంటి ఉద్దేశంతో Pinaki Chandra Ghose, retired supreme court judge ఆధ్వర్యంలో ఒక ఇన్వెస్టిగేషన్ టీంను ఏర్పాటు చేయడం అనేది జరిగింది. సో ఈయన పేరు గుర్తుపెట్టుకోండి, పినాకి చంద్రఘోష్. సో మేడిగడ్డ దగ్గర ఏవైతే పిల్లర్స్ కునిగినాయో, సో ఫినాన్షియల్ ఆస్పెక్ట్స్, ఈ ప్రాజెక్టుకు సంబంధించినటువంటి ఆర్థికపరమైనటువంటి అంశాలపైన ఈ కమిటీ ఇన్వెస్టిగేట్ చేస్తుంది. దాంతో పాటుగా టెక్నికల్ ఫ్లాస్, సాంకేతికపరమైనటువంటి లోపాలు ఏమైనా ఉన్నాయా అని చెప్పేసి ఈ కమిటీ ఇన్వెస్టిగేట్ చేస్తుంది. దాంతోపాటుగా డిజైన్లో కానీ, దాని యొక్క ప్లానింగ్లో కానీ, ఆ ప్లానింగ్ని ఎగ్జిక్యూట్ చేయడంలో కానీ ఏమేం లోపాలు జరిగినాయి, అసలు ఏం జరిగింది డిజైనింగ్లో కానీ, ఎగ్జిక్యూషన్లో కానీ, ప్లానింగ్లో కానీ, ఫైనాన్షియల్ ఆస్పెక్ట్స్లో కానీ, మరియు ఈ ప్రాజెక్టును కట్టడంలో ఉన్నటువంటి సాంకేతికపరమైనటువంటి లోపాలు ఏమన్నా ఉన్నాయా లేవా అనేటటువంటి అంశంలో ఇన్వెస్టిగేట్ చేయడానికి పినాకి చంద్రఘోష్ ఆధ్వర్యంలో ఒక ఇన్వెస్టిగేషన్ కమిటీని ఏర్పాటు చేశారు.
ఓకే, సో ఈ పేరు కూడా మీరు గుర్తుపెట్టుకోండి. దాని తర్వాత ఇదే పర్టికులర్ అంశానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వము నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీని రిక్వెస్ట్ చేసింది, మీరు కూడా దీని మీద ఒక రిపోర్ట్ ఇవ్వండి అని చెప్పేసి. So national dam safety authority కూడా మరి ఒక రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి రిక్వెస్ట్కు స్పందిస్తూ ఒక ఆరు మందితో కూడుకున్నటువంటి ఒక కమిటీని ఫామ్ చేసింది. ఆ కమిటీకి చంద్రశేఖర్ అయ్యర్ అనేటటువంటి వ్యక్తి చైర్మన్గా వ్యవహరిస్తారు. సో దాంతోపాటుగా మరి విద్యార్థి ఆర్ పాటిల్, శివకుమార్ శర్మ, రాహుల్ కుమార్ సింగ్, అమితాబ్ మీనా అనేటటువంటి వ్యక్తులు దీంట్లో మెంబర్స్గా ఉంటారు. వీళ్ళు ఈ కాళేశ్వరం లిఫ్ట్ ఇరిగేషన్ స్కీము నిజంగా భద్రంగా ఉందా లేదా, దీని యొక్క సేఫ్టీ యొక్క మెజర్స్ ఏమున్నాయి, ఇది సేఫ్ ఉందా లేదా అనేటటువంటి అంశంలో వీళ్ళు రిపోర్ట్ ఇవ్వడం అనేది జరుగుతుంది. ఓకే, సో దాని తర్వాత తెలంగాణ రాష్ట్రంలో వచ్చినటువంటి ఇంకొక ముఖ్యమైనటువంటి అంశం కులగణన. సో దీన్నే సింపుల్గా చెప్పాలి అని అంటే క్యాస్ట్ సెన్సెస్ అంటారు. Caste census. So ఏంటి క్యాస్ట్ సెన్సెస్? నార్మల్గా ఇప్పుడు కేంద్రంలో కులగణన మీద తీవ్రమైనటువంటి వాద వాదోపవాదాలు నడుస్తూ ఉన్నాయి. సో బీజేపీ గవర్నమెంట్ నేను కులగణన చేయను అంటే తన ఎన్నికల మేనిఫెస్టోలో కులగణన అంశాన్ని చేర్చుకొని కాంగ్రెస్ పార్టీ ప్రచారం చేయడం జరుగుతుంది. ఇది చాలా రోజుల నుండి జరుగుతుంది. సో కులగణన మీద రిపోర్ట్ ఏమని చెప్పేసి జస్టిస్ రోహిణి కమిషన్ను కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేసింది. సో వాళ్ళ ఆ కమిషన్ యొక్క తుది నివేదికను ఇవ్వడానికి సంబంధించినటువంటి వ్యాలిడిటీని రెగ్యులర్గా ఎక్స్టెండ్ చేస్తూ పోవడం అనేది కూడా జరిగింది. సో ఈ సందర్భంలోనే మరి క్యాస్ట్ సెన్సెస్ను రాష్ట్రంలో నిర్వహిస్తామని చెప్పేసి తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీ ఒక తీర్మానాన్ని చేసింది. సో దీంట్లో ఏమేమి అసెస్ చేస్తారు? ప్రతి వ్యక్తి యొక్క సామాజిక, విద్య మరియు ఆర్థిక పరమైనటువంటి, ఉపాధిపరమైనటువంటి మరియు రాజకీయపరమైనటువంటి అవకాశాల గురించి, రాజకీయపరమైనటువంటి సాధికారిత గురించి, విద్యాపరమైనటువంటి వెనుకబాటుతనం గురించి, విద్యాపరమైనటువంటి పురోగతి గురించి, ఆర్థిక పరంగా, సామాజిక పరంగా ఆయా కులాలు ఏ స్థాయిలో ఉన్నాయనేటటువంటి అంశాన్ని వీళ్ళు చూస్తారు. సో దాంతోపాటుగా బ్యాక్వర్డ్ క్లాసెస్, ఎస్సీ ఎస్టీ కమ్యూనిటీస్ను వాళ్ళ యొక్క జీవితాలను మెరుగుపరచడానికి ఈ కులగణన ఉపయోగపడుతుంది అని చెప్పేసి అనుకుంటున్నారు. సో బీసీ మినిస్ట్రీ ఏదైతుందో వాళ్ళు ఈ పర్టికులర్ కులగణనను చేపట్టడం అనేది జరిగింది. ఓకే, దాని తర్వాత తెలంగాణ రాష్ట్రంలో మరి సుప్రీంకోర్టు రాజేష్ దర్యా కేసులో సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి గైడ్ లైన్స్ని ఇంప్లిమెంట్ చేయాలి అని తెలంగాణ రాష్ట్ర హైకోర్టు చాలా ఉద్యోగ నోటిఫికేషన్లకు సంబంధించినటువంటి తీర్పును ఆధారంగా చేసుకొని తెలంగాణ రాష్ట్రం అన్ని ఉద్యోగ నోటిఫికేషన్స్లలో హారిజంటల్ రిజర్వేషన్ అంటే సమాంతర రిజర్వేషన్స్ని అమలు చేయాలి అని చెప్పేసి ఒక జీవో జారీ చేసింది. సమాంతర రిజర్వేషన్ అంటే ఏంటి, దాన్ని ఎట్లా అమలు చేస్తారు, స్టెప్ బై స్టెప్ ప్రొసీజర్ ఏంటి అనేది మన యూట్యూబ్లోనే మన ఛానల్లోనే ఒక వీడియోని నేను అప్లోడ్ చేయడం జరిగింది. చాలా వీడియోస్ ఉంటాయి, వాటిని మీరు కనుక ఒకవేళ దీని మీద పూర్తి స్థాయి సమాచారం కావాలంటే ఒకసారి మన ఛానల్లో ఈ హారిజంటల్ రిజర్వేషన్ అని చెప్పేసి కొట్టి చూడండి. సో ఇది అన్ని కేటగిరీస్లకి కూడా ఈ హారిజంటల్ రిజర్వేషన్ అనేది వర్తిస్తుంది. సో దీంట్లో మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే పర్సన్స్ విత్ డిజబిలిటీస్ యాక్ట్ సపరేట్గా రెండు వేల పదహారులో తీసుకొచ్చారు. సో పర్సన్స్ విత్ డిజబిలిటీస్కి ప్రత్యేకమైనటువంటి రిజర్వేషన్లు కూడా ప్రతి ఉద్యోగ నోటిఫికేషన్లో కూడా ఉంటాయి. సో ఓకే, సో నార్మల్గా ఎస్సీ ఎస్టీ బీసీలకు ఇచ్చేటటువంటి రిజర్వేషన్లను వర్టికల్ రిజర్వేషన్స్ అంటారు. ఉమెన్ స్పోర్ట్స్ కోటా మరియు ఈ ఎక్స్ సర్వీస్ మెన్కి ఇచ్చేటటువంటి రిజర్వేషన్స్ ఏవైతే ఉంటాయో వాటిని హారిజంటల్ రిజర్వేషన్ అని చెప్పేసి అంటారు. ఓకే, దాని తర్వాత తెలంగాణలో మరొక ముఖ్యమైనటువంటి అంశం Musi river front development. This is another most important issue in the Telangana. ఎందుకంటే తెలంగాణలో కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత తీసుకున్నటువంటి ఏకైక పాలసీ డిసిషన్ ఏంటి అంటే Musi river front development. So ఈ మూసీ రివర్ను నార్మల్గా హైదరాబాద్ మధ్యలో గుండా ప్రవహిస్తుంది కాబట్టి దీన్ని తీవ్రంగా కలుషితం చేయడం అనేది జరిగింది. దాంతోపాటుగా ఈ మూసీ మూలంగా మరి రకరకాల ప్లేస్లలో రకరకాల సమస్యలు కూడా ఉన్నాయి. అండ్ మూసీ ద్వారా కొన్ని దోమలు, రకరకాల బ్యాక్టీరియా, వైరస్, ఫంగస్ స్ప్రెడ్గా అయ్యేటటువంటి అవకాశం కూడా ఉంది. కాబట్టి దాంతోపాటుగా ఈ మూసీ నదిని సుందరీకరించి దీన్ని మరింత సమర్థవంతంగా వాడుకోవాలి. సో దీన్ని ఒక పర్యాటక ప్రదేశంగా మార్చాలి అనేటటువంటి ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం ఈ మూసీ రివర్ ఫ్రంట్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ను తీసుకురావడం అనేది జరిగింది. సో మూసీ రివర్ అనంతగిరి హిల్స్లో పుట్టి సో ఉస్మాన్ సాగర్ మరియు హిమాయత్ సాగర్ రిజర్వాయర్లకు నీటిని అందించడం అనేది జరుగుతుంది. సో దాంట్లో భాగంగానే London authority of Thames river front ఏదైతే ఉంటుందో, సో ఈ థేమ్ థీమ్స్ రివర్ ఫ్రంట్ను అధ్యయనం చేయడానికి రేవంత్ రెడ్డి గారు మరి అఫీషియల్స్ మరి London authority about the Thames river front వాళ్ళని కలిసి, దాంతోపాటుగా దుబాయ్ని విజిట్ చేసిరు జనవరి ఇరవై ఒకటో తారీఖు. తర్వాత ఈ ప్రాజెక్టును ముందుకు తీసుకెళ్ళడానికి ఆమ్రపాలి అనేటటువంటి కలెక్టర్ను ప్రత్యేక అధికారిగా నియమించి సో మూసిని సుందరీకరించేటటువంటి ఒక అభివృద్ధి పనులకు రాష్ట్ర ప్రభుత్వం దాదాపుగా వెయ్యి కోట్లు కేటాయించి మరి మూసి సుందరీకరణకు సో అడుగులు వేస్తుంది అని చెప్పేసి చెప్పొచ్చు.
ఓకే, సో ఏం చేశారు దీన్ని అని అంటే మూసీని ఒక vibrant, eco friendly and socially beneficial, అంటే ఒక ఔన్నత్యాన్ని చూయించేటటువంటి విధంగా, దాంతోపాటుగా పర్యావరణ హితంగా, దాంతోపాటుగా సామాజికంగా అందరికీ ఉపయోగపడేటటువంటి విధంగా మూసీని మార్చాలి అనేదే సో ఈ మూసీ రివర్ ఫ్రంట్ యొక్క ఆబ్జెక్టివ్. సో లోకల్ కమ్యూనిటీస్కి ఇబ్బంది కలగకుండా, ఎన్వైర్న్మెంట్కి ఇబ్బంది కలగకుండా ఈ మూసీని మరి ప్రక్షాళన చేయాలి అనేది ఈ పర్టికులర్ ప్రపోజల్ యొక్క ముఖ్యమైనటువంటి విధి. ఓకే, దీంట్లో ఏం చేస్తారు అని అంటే మల్టిపుల్ సేవేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్స్ను ఇన్స్టాల్ చేసేసి ఎక్కడికక్కడ ఈ మూసీ రివర్ యొక్క వాటర్ను క్లీన్ చేయడం అనేది జరుగుతుంది. తర్వాత ఈ మూసీ రివర్ వెంబడి సో గ్రీన్ బెల్ట్స్ని, దాంతోపాటుగా పార్క్స్ని డెవలప్ చేయడం అనేది జరుగుతుంది. తర్వాత వాక్ వేస్ కానీ అండ్ టాయిలెట్స్ని కూడా నిర్మించి ప్రజలు ఈ మూసీ రివర్ వెంబడి ఆహ్లాదాన్ని పొందేటటువంటి విధంగా దీన్ని మరి తయారు చేస్తారు. So market places, cultural hubs, so flood management systems, waste collection and recycling ఇవన్నిటిని కూడా ఈ మూసీ రివర్ ఫ్రంట్ డెవలప్మెంట్ ప్రోగ్రాంలో భాగంగా తీసుకురావడం అనేది జరుగుతుంది. సో దీనివల్ల మరి పర్యావరణమైనటువంటి ఆరోగ్యం పెంపొందించబడుతుంది. సో లోకల్ ఆర్థిక వ్యవస్థ బలపడుతుంది, దాంతోపాటుగా సోషల్ వెల్బీయింగ్ వస్తుంది అండ్ సుస్థిరమైనటువంటి మౌలిక సదుపాయాల కల్పనకు ఇది ఒక ఆరంభంగా ఉండబోతుంది అనేది మరి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం దీన్ని తీసుకొచ్చింది. ఓకే, సో దాని తర్వాత తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి ఇంకొక ముఖ్యమైనటువంటి అంశం గద్దర్ సినీ అవార్డ్స్. సో తెలంగాణలో మరి ఒక రివల్యూషనరీ పోయెట్, ఇంకా చెప్పాలి అంటే వాగ్గేయకారుడు అంటారు. సో గద్దర్ రీసెంట్గా మరణించడం జరిగింది. సో ఆయన మరణాంతరము మరి గద్దర్కు నివాళి అర్పించేటటువంటి విధంగా తెలంగాణ కోసం అతను కూడా చాలా పాటలు పాడిండు, మరి ఆటలు ఆడిండు, తెలంగాణ కోసం గొంతెత్తు పాడిండు. కాబట్టి ఆయనకు గుర్తుగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈ గద్దర్ సినీ అవార్డ్స్ని తీసుకురావడం జరిగింది. ఇంతకుముందు సినీ సినిమా వాళ్ళకి ఇచ్చేటటువంటి అవార్డులను నంది అవార్డ్స్ అనేవాళ్ళు. సో ఈ నంది అవార్డ్స్ను ఇప్పుడు గద్దర్ సినీ అవార్డ్స్గా పిలుస్తారు. ఎప్పుడు యాన్యువల్గా జనవరి ముప్పై ఒకటో తారీఖు గద్దర్ బర్త్డే ఉంది కాబట్టి సో ఆ జనవరి ముప్పై ఒకటో తారీఖు గద్దర్ సినీ అవార్డ్స్ను ఎవరికి ఇస్తారు అని అంటే ఆర్టిస్టులకు, పోయెట్స్కి, ఫిలిం పర్సనాలిటీస్కి మరి గద్దర్ జ్ఞాపకార్థము ఈ అవార్డులను ఇవ్వడం అనేది జరుగుతుంది. సో గద్దరు పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో దళిత్ ఫ్యామిలీలో మెదక్ జిల్లా తూప్రాన్లో జన్మించడం అనేది జరిగింది. సో ఈయన జననాట్య మండలితోటి చాలా క్లోజ్ అసోసియేట్, మావోయిస్ట్ మూవ్మెంట్స్లో చాలా యాక్టివ్గా తిరిగిండు. సో దాదాపుగా ఈయన జననాట్య మండలి ఫౌండర్ మెంబర్స్గా కూడా పేర్కొంటారు. సో తెలంగాణలో మరి తెలంగాణ ఉద్యమం సమయంలో కూడా మరి చాలా చోట్ల ఇతను కాల్పులకి కూడా గురి అయిండు. దాని తర్వాత ప్రజాస్రవంతిలోకి వచ్చిన తర్వాత తెలంగాణ మీద పాటలు పాడడము, తెలంగాణ కోసం మాట్లాడడము, తర్వాత అస్తిత్వ ఉద్యమాలలో కూడా పాల్గొనడం అనేది జరిగింది. సో ఇది గద్దర్ గురించి చాలా ఉంది. సో తర్వాత ఈయన మా భూమి అండ్ రంగుల కళ అనేటటువంటి సినిమాలలో కూడా గద్దరు నటించడం జరిగింది. ఓకే, సో దాని తర్వాత తెలంగాణలో నుండి ఎవరైతే పద్మ అవార్డులను గెలుచుకుంటారో పద్మ అవార్డుల గౌరవార్థము మరి వాళ్లకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము ఇరవై ఐదు లక్షల రూపాయల క్యాష్ అండ్ పర్ మంత్ ఇరవై ఐదు రూపాయల పెన్షన్ కూడా ఇవ్వాలి అని చెప్పేసి డిసిషన్ తీసుకోవడం అనేది జరిగింది. సో ఎవరికి పద్మ అవార్డు వచ్చినా ఇరవై ఐదు లక్షల రూపాయల క్యాష్ ఇస్తారు అండ్ ప్రతి నెల వాళ్లకు ఇరవై ఐదు రూపాయల పెన్షన్ ఇవ్వడం అనేది జరుగుతుంది. సో రీసెంట్గా మరి పద్మ అవార్డు పొందినటువంటి దర్శనం మొగలయ్య, వేలు అనందచారి, గడ్డం సమ్మయ్య, కెతావత్ సోమ్లాల్, కురెల్ల విఠలాచార్య అండ్ దాసరి కొండప్ప. సో వీళ్ళందరికీ కూడా ఇరవై ఐదు లక్షల రూపాయల నగదు ఇచ్చి వీళ్ళందరినీ కూడా మరి సన్మానించడం అనేది జరిగింది. సో దీంట్లో గడ్డం సమ్మయ్యకు ఆర్ట్స్ కేటగిరీలో మరి ఈయన చిందు యక్షగానం, సో ఇది ఆల్మోస్ట్ అంతరించిపోతున్నటువంటి దశలో ఉన్నటువంటి ఈ చిందు యక్షగానంను బతికించినందుకు, దాన్ని ఇంకా కూడా ప్రాక్టీస్ చేస్తున్నందుకు ఈయనకు పద్మశ్రీ అవార్డు ఇవ్వడం అనేది జరిగింది. సో అప్పిరెడ్డిపల్లి విలేజ్, రుప్పాల మండల్, జనగాం డిస్టిక్కి సంబంధించినటువంటి వ్యక్తిన. సో తెలుగులో చిందు అంటే జంప్ అన్నట్టు, అంటే వీళ్ళు ఎగురుతూ ఆటలు ఆడడం అనేది జరుగుతుంది. దాని తర్వాత దాసరి కొండప్పకి కూడా ఆర్ట్స్ కేటగిరీలో అవార్డు ఇచ్చారు. సో ఈయన బుర్ర కథకు సంబంధించి ఈయన మరి బుర్ర బుర్ర కథలు, బుర్ర బుర్ర అనేటటువంటి ఇన్స్ట్రుమెంట్ ద్వారా వీళ్ళు వాయిద్యాన్ని వాయించడం అనేది జరుగుతుంది. ఈయన థర్డ్ జనరేషన్, ఈయన దామరగిద్ద నారాయణపేట డిస్టిక్కి సంబంధించినటువంటి వ్యక్తి దాసరి కొండప్ప. తర్వాత వేలు ఆనందచారి, ఈయన స్థపతి స్కల్ప్చర్ ఈయన. Okay, so is also state chief Sthapati and former adviser of the endowment department. So ఈయన యాదాద్రి లక్ష్మీ నరసింహ టెంపుల్ని నిర్మించడంలో మరి చాలా పనిచేసిండు కాబట్టి ఇతనికి మళ్ళీ పద్మ అవార్డు ఇవ్వడం అనేది జరిగింది. తర్వాత కురెల్ల విఠలాచార్య, ఈయనకు లిటరేచర్ అండ్ ఎడ్యుకేషన్లో పద్మ అవార్డు ఇచ్చారు. సో ఈయన యొక్క ఇల్లును ఈయన లైబ్రరీగా మార్చిండు. దాదాపుగా లక్ష పుస్తకాలతోటి ఈయన ఇల్లును లైబ్రరీగా నిర్మించడం అనేది జరిగింది. సో ఈయన వెల్లంకి, రామన్నపేట, యాదాద్రి భువనగిరి డిస్టిక్లో ఇతను జన్మించడం అనేది జరిగింది. సో ఇతనికి మహాకవి దాశరథి పురస్కారాన్ని కూడా తెలంగాణ గవర్నమెంట్ రెండు వేల పంతొమ్మిదిలో అందించింది, మహాకవి దాశరథి పురస్కారం అండ్ ఇప్పుడు పద్మ అవార్డు. తర్వాత కెతావత్ సోమ్లా నాయక్. సో ఈయన మరి ఆకుతోట బావి తాండా, యాదాద్రి భువనగిరి జిల్లాకు సంబంధించినటువంటి వ్యక్తి. ఈయన ఏం చేసిండంటే భగవద్గీత యొక్క శ్లోకాలను ఈయన బంజారా భాషలోకి ట్రాన్స్లేట్ చేసిండు. ఆల్మోస్ట్ సెవెన్ హండ్రెడ్కి పైగా భగవద్గీత శ్లోకాలను బంజారా లాంగ్వేజ్లోకి ట్రాన్స్లేట్ చేసినటువంటి వ్యక్తి కెతావత్ సోమ్లా నాయక్. సో కాబట్టి వీళ్ళందరినీ కూడా ఇరవై ఐదు లక్షల రూపాయల నగదుతోటి గౌరవించి వీళ్ళకు ప్రతి నెల కూడా ఇరవై ఐదు వేల రూపాయల పింఛన్ ఇవ్వాలి అని చెప్పేసి మరి భావించారు. సో దర్శనం మొగులయ్య తెలుసు కదా. సో ఈయన పన్నెండు మెట్ల కిన్నెరను ఉపయోగించి మ్యూజిక్ని తయారు చేసాడు ఈయన. ఓకే, సో ఈయననే మరి కిన్నెర మొగులయ్య అని చెప్పేసి కూడా అంటారు. సో మీకు భీమ్లా నాయక్లో ఒక సాంగ్ కూడా ఇతను కంపోజ్ చేసిండు. సో రీసెంట్గా మేస్త్రి పని చేస్తూ కనిపించిండు. ఓకే, సో ఇవన్నీ కూడా మనం ఆల్రెడీ.